నా పేరు చంద్రాచర్ల హరి. ఈ ఉద్యమం ఎమ్మార్పీఎస్ ఉద్యమం మొట్టమొదటిగా దామాజ్పల్లి, కుంటిమెద్ది ఈ ప్రాంతంలోనే ఉద్భవించని చెప్పడానికి సంతోషిస్తూ ఈ యొక్క ఉద్యమ స్ఫూర్తిని ప్రతి ఒక్క కులం నేడు ఆదర్శవంతంగా తీసుకొని ఈ ముప్పై సంవత్సరాల ఉద్యమంలో వర్గీకరణ ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వర్గీకరణ స్ఫూర్తి తీసుకోవాలని చెప్పి మిగతా బీసీ కులాలు అయితేనేమి అన్ని కులాలు వారి యొక్క హక్కుల సాధన కోసం ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేమందరూ తెలియజేస్తూ, గతంలో మేము చిన్న పిల్లప్పుడు ఉన్నప్పుడు కూడా ఈ దండోర ఉద్యమం, దళిత ఉద్యమం చిన్నప్పటి నుంచి కూడా మమ్మల్ని అందరూ మా విలేజ్లో దళితులు నన్ను అందరూ ఎత్తుకొని సాగారు. ఆ రోజున ఈ దండోర ఉద్యమం ఉవ్వెత్తున సాగి నేడు వారి యొక్క కలల సాకారం ఆగస్టు ఒకటో తారీఖు నెరవేరని చెప్పి సంతోషిస్తూ ఇదే ఉద్యమ స్ఫూర్తితో మిగతా అన్ని కులాలు కూడా వారి యొక్క హక్కుల సాధన కోసం, వారి యొక్క బిడ్డల ఆశయ సాధన కోసం, బిడ్డల ఉన్నతి కోసం కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా వారి యొక్క ఉద్యమ స్ఫూర్తిని మేము కొనియాడుతూ ఈ యొక్క ఉద్యమ స్ఫూర్తిని మన ప్రాణం ఉన్నంత వరకు కొనసాగించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ నాకు ఇరవై సంవత్సరాలుగా ఓలేసన్న గారు తెలుసు. ఆ రోజు ఇరవై సంవత్సరాలుగా ఎలా ఉన్నారో ఈ రోజు కూడా అదే నిజాయితీతో, నిబద్ధతతో కొనసాగిస్తున్న ఆయన యొక్క జీవన విధానాన్ని ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి దళిత ఉద్యమ స్ఫూర్తిని మేము కొనియాడుతూ ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమ వీరులందరికీ నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తూ జై భీమ్, జై హింద్. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి.